ఏం స్పెషలా ఈరోజు?
స్పెషల్ రోజు. Hi friends, good morning.
<laughs> ఆ,
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా అండి? ఆలు పరాటా.
ఆలు పరాటా.
ఆలు పరాటా.
ఓహో.
ఇదండి ఆలుగడ్డలు ఒక రెండు మూడు ఆలు మూడు ఆలుగడ్డలు తీసుకున్నా, తీసుకొని ఉడకబెట్టిన.
ఆ,
ఇట్లా సగం సగం కోస్తే జల్దీ ఉడుకుతాయి.
అచ్చా.
ఇట్లా ముక్కలు కోసి పెట్టినాం అనుకో మంచిగా వస్తే పొట్టు కూడా బాగా వస్తుంది.
ఆ.
ఇది ఒక రెండు విజిల్లు మూడు విజిల్లని ఉడికిపోతుంది.
ఓ, ఓకే, తొందరగా అయిపోయింది. హాఫ్ హాఫ్ కట్ చేయాలా?
మనము ఇది ఆలు పరాటా చేసుకుందాం, ప్రిపేర్ చేసుకుందాం.
ఓకే.
గోధుమ పిండి అయితే నానబెట్టి పెట్టిన.
ఆ.
ఇది స్టవ్ ఆన్ చేసుకుందాం కడాయిలో.
ఉమ్.
ఇది ఇది మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇదంతా స్మాష్ చేసుకోవాలి ఆలుగడ్డలు మంచిగా.
ఓకే ఓకే. ఆహా, రైట్. ఉమ్, ఆయిల్.
ఇదండి మంచిగా మ్యా ఇదంతా మెత్తగా చేసుకోవాలి. ఇదంతా ఏమి గడ్డలు లేకుంటే ఏం లేకుంటే ఇట్లా చేసుకొని ఈ నూనె పెట్టినాం కదా, కొంచెము హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం.
Okay, right. ఉమ్, ఉమ్. జీలకర్ర. ఓకే.
కొంచెం దూరగా వేయించుకోవాలి. దాని లోపలికి ఇదండి రెండు ఉల్లిగడ్డలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ దూరగా లైట్గా వేయించుకోవాలి.
ఉమ్, ఉమ్. ఓకే. అచ్చా.
ఇదండి ఇవన్నీ చిట్పట్లాడుతున్నాయి. జీలకర్ర, కొంచెం ఉల్లిగడ్డ, ఎక్కువ ఫ్రై చేయొద్దు, పచ్చివాసన.
ఉమ్. అరే. ఆ, ఓకే.
ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుది పుది
ఆ, ఆ. ఉమ్.
ఇది లైట్గా ఏగు ఏగుతున్నప్పుడే కొంచెం జీరా పౌడర్ వేసుకుందాం.
జీరా పౌడర్.
కొంచెం జీరా పౌడర్, కొంచెం పసుపు,
ఓకే. ఉమ్. ఓ, పసుపు కొంచెం.
ఇంకా
ఓకే.
కొంచెం
ఉమ్. కొంచెం.
కొంచెం అల్లం వెల్లిగడ్డ
ఓకే.
అలాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాం, ఒక స్పూన్ ఉప్పు.
ఓకే. టేస్ట్కి తగినంత.
ఇదంతా ఫ్రై అయినాక ఇది ఆలుగడ్డ లోపల వేసేసుకున్నాం.
ఉమ్. స్టఫింగ్ చేయాలి.
Stuffing స్టఫింగ్కు అయిపోయింది.
okay. ఆ.
దూరంగా వేయించుకోవాలి, ఎక్కువ వేయించుకోవద్దు. సగం నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ లేకుంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి.
ఉమ్. ఆమ్చూర్.
ఇది నిమ్మకాయ పిండినా కదా, ఈ ఉల్లిగడ్డలు అవి లైట్గా ఫ్రై అయినాయి. ఇట్లా ఉండాలండి దూరగా.
ఓకే. ఆహా. రైట్.
ఈ ఆలుగడ్డ అనేది ఇందులో వేసేసుకుందాం.
ఓకే.
ఇదండి ఈ ఆలుగడ్డ అంతా వేసి ఇలా కలుపుకొని దింపేయడం.
ఉమ్. ఉమ్.
ఇక ఇదండి మంచిగా కలుపుకొని రొట్టె రొట్టెల స్టఫింగ్ చేసుకోవాలి.
ఓహో. ఆ. స్టఫింగ్ చేయాలి. ఓకే.
పుల్కల లాగా రొట్టెలో పెట్టి నెయ్యి అన్న నూనెనన్నా పెట్టి ఫ్రై చేసుకుందాం.
ఉమ్. ఉమ్.
అయిపోయింది, మంచి సన్నగా అయిపోయింది.
ఓకే.
భలే అయిందండి.
ఇది స్టఫింగ్ చేసుకుందాం.
దగ్గర చూపెట్టాలా?
సూపర్.
ఓహో,
ఇది రొట్టెలకు స్టఫింగ్ చేసుకుందాం.
భలే అయింది, కలర్ఫుల్ అయింది.
ఇంకా జర కలపాలి దీన్ని మంచిగా. ఆల్రెడీ పెట్టేసిన మంచిగా మనిషికి రెండు రొట్టెలు వచ్చేటట్టు.
ఆ, ఓకే,
ఇది మనం ఇంత ఇంత ఇది చేసుకుందాము, ఉండలు కట్టుకుందాం.
ఉండలు కట్టుకోవాలి. ఓకే
ఇలా స్టఫింగ్ చేసుకుందాం. ఇది
ఓకే రైట్.
ఇదండి, ఇది మనము దీంట్లో స్టఫింగ్ చేసుకుందాం. ఇక ఒక ఒక చపాతీ పిండి తీసుకున్నాం కదా ఇంత, దీంట్లో సగం సగం చేసుకుందాం.
అవును. ఆ.
సగం సగం ఒక పిండి ముద్దల సగం సగం రెండు చేద్దాం.
అచ్చా, రెండు రెండు.
దీంట్లో చేసి సన్నగా బేలాంచుకుందాం.
ఓకే. ఉమ్.
ఇదండి రెండు చేసుకున్నాము రొట్టెలు సన్నగా.
ఓకే, అవును.
ఒక్క పిండి ముద్దలో సగం సగం చేసి రెండు సన్నగా చేసుకోవాలి.
ఓకే,
సన్నగా చేసుకొని పక్కకేసుకొని ఇది ఉంది కదా స్టఫింగ్ ఇలా వేసుకుందాం.
స్టఫింగ్.
ఇది లేకుంటే మనము పోలేలాగా చేస్తే మనకు రాదు, ప పలిగిపోతుంది, బయటకు వచ్చేస్తుంది.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
ఇట్లా ఇట్లా చేసుకోవాలి, పైలాంచుకోవాలి
ఉమ్.
కదా. ఇట్లా పెట్టినాం కదా, ఈ చపాతీ అనేది దీని మీద వేసేయాలి.
ఉమ్.
ఇట్లా వేసి ఇట్లా ఒత్తేసేయాలి.
ఓహో, రైట్, సూపర్.
ఇదండి ఇట్లా చేసుకోవాలి.
ఉమ్.
ఇట్లా చేసుకొని పొయ్యి మీద వేసేసుకోవాలి అంతే.
ఉమ్. సూపర్ సూపర్ సూపర్,
సైడ్లు అన్నీ ఒత్తాలి,
మంచిగా వచ్చింది.
మంచిగా అంటుకుంటుంది, పొంగుతుంది కూడా మంచిగా.
ఉమ్.
ఇదండి ఇప్పుడు తీసేసి ఇదండి ఇట్లా చేసుకోవాలి.
ఈజీ. ఉమ్.
ఇట్లా చేసుకొని పొయ్యి మీద వేసేసుకోవాలి అంతే.
ఉమ్. సూపర్ సూపర్ సూపర్,
సైడ్లు అన్నీ ఒత్తాలి,
మంచిగా వచ్చింది.
మంచిగా అంటుకుంటుంది, పొంగుతుంది కూడా మంచిగా.
ఉమ్.
ఇదండి ఇప్పుడు తీసేసి ఇదండి ఇట్లా వేసేసి ఆలు పరాటా రెడీ అండి.
ఈజీ. ఓహో. ఉమ్.
తిప్పేసుకుందాం. ఇదండి
ఓహో, వెరీ నైస్, భలే వచ్చింది. నైస్. రెండోది.
రెండోది
ఓహో, నెక్స్ట్ ఆయిల్.
ఈ కొనాలు మంచిగా వత్తాలి. ఇది
ఓకే.
ఇదండి ఎంత మంచిగా పొంగుతుంది చూడు. ఇది ఇది
ఉమ్.
అయిపోయింది, తీసేద్దాం. ఇది ఆలు పరాటా రెడీ.
ఓ, రెడీ. ఓకే.
ఇట్లా రైట్ రౌండ్ చేసుకొని కొనాలు మంచిగా ఒత్తుకో ఒత్తాలి.
ఉమ్.
ఇదండి ఇట్లా పెట్టేసి బేలాంచాలి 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 లేకుంటే ఇట్లా ఒత్తి మంచిగా చపాతీ చేసుకోవాలి మంచిగా.
ఓ, ఆ. ఒత్తేయచ్చు. ఓకే. ఆ, రైట్. ఓ, భలే వచ్చింది.
నైస్.
ఆల్రెడీ ఆలుగడ్డ అది పచ్చి ఉంటుంది కదా,
Easy ఈజీ మెథడ్.
ఈజీ.
ఓ రెండోది.
రెండు
ఓ ఫో భలే వచ్చిందండి
ఆలు పరాటా
ఆలు పరాటా.
పెట్టుకున్నాము.
మ్మ్. నెయ్యి కూడా పెట్టవచ్చా?
నెయ్యి, బటరు ఏదన్నా మీ ఇష్టం.
మ్మ్. మ్మ్. ఓకే. ఓ పొంగుతుంది.
పొంగుతుంది.
ఓ second one ready.
అదిగోండి,
ఓ సూపర్.
ఇదండి పెరుగు చట్నీతోటి తినాలి.
ఆహా,
పెరుగు చట్నీ, ఈ ఆలు పరాటా ఎంత మెత్తగైనాయి అంటే అంత మెత్తగైనాయి.
ఆలు పరాటా. అబ్బో అబ్బో అబ్బా, స్పాంజి స్పాంజి ఆలు పరాటా.
స్పాంజి స్పాంజి నోట్లో వేస్తేనే కరిగిపోతాయి, అంత బాగానే.
ఓ
ఇదండి పెరుగు చట్నీ, రైతా, ఇది ఆలు పరాటా.
ఓఫో ఆ, ఆ. ఆలు పరాటా. ఓఫో భలే ఉందండి.
ఎంత మెత్తగా అయిపోయింది చూడండి, ఎంత చాలా మెత్తగా ఉంది.
అబ్బబ్బబ్బబ్బా సూపర్.
తిని చూసి చెప్తా.
ఆ.
ఇది చూడండి ఎంత బాగుందో. ఉట్టిది కూడా తినేయచ్చు.
వెరీ అవును.
పిల్లలకు టిఫిన్ బాక్స్లో కూడా రోల్ చేసి మంచిగా జా అదేంది టమాటా సాస్ అన్న జామ్ అన్న పెట్టి మంచిగా పెట్టవచ్చండి టిఫిన్ బాక్స్లో కూడా.
ఆ.
ఇప్పుడు చలికాలం కదా, వానాకాలం కదా, మెత్త చాలా వేడి.
ఓకే, వేడి వేడి వేడియా వేడియా? ఆ. ఓ మ్మ్.
రైతాతోటి తిని చూస్తా.
ఎట్లుంది టేస్ట్?
బా అద్దిరిపోయింది.
మ్మ్.
బా ఆలు పరాటా అయితే సూపర్ అయిందండి.
మ్మ్.
మీరు కూడా చేసుకొని తినండి.
మ్మ్.
చేసుకొని తిని కామెంట్ పెట్టండి. నచ్చితే గిట్ట లైక్ చేయండి. బాయ్.